మీరు వద్దన్నా మీకు ఈరోజు బుచికి బుచికి కోతిగాళ్ళ గురించి చెప్తా. వీళ్ళ మధ్య ఏదైనా గొడవ అయితే ఒకరికొకరు కౌగిలించుకొని మరీ గట్టిగా ముద్దులు పెట్టుకొని గొడవని ఖతం చేస్తాయి. వీళ్ళే Bonobo Apes. మనోళ్ళు డెమోక్రాటిక్ రిపబ్లిక్ ఆఫ్ కాంగో అడవుల్లో తిరుగుతారు. వీళ్ళు చింపాంజీలకి కజిన్ బ్రదర్స్ లాంటోళ్ళు. చూడ్డానికి సేమ్ వాళ్ళలానే కనిపించిన చింపాంజీల కంటే సైజులో కాస్త చిన్నగా సన్నగా ఉంటారు. వీళ్ళు పళ్ళు, పురుగులు, ఆకులు, అలములు, చేపలు, చిన్న చిన్న జంతువుల్ని కూడా వేటాడి తింటారు. మనోళ్ళకి గుంపులు గుంపులుగా కలిసిమెలిసి ఉండడం అంటే చాలా ఇష్టం. వీళ్ళ సామ్రాజ్యంలో సుమారు పది నుంచి వంద కోతులు కలిసి ఉంటాయి. ఈ బుచికి బుచికి కోతిగాళ్ళ సామ్రాజ్యాన్ని ఎప్పుడు ఒక లేడీ బుచికి కోతే శాసిస్తూ ఉంటుంది. వీళ్ళ సామ్రాజ్యంలో ఆడబుచికి కోతులదే పై చేయి. ఫుల్ డామినెన్స్ చూపిస్తాయి. మగ కోతిగాళ్ల పైన తమ ఆధిపత్యం చూపించి వాళ్ళని ఫుల్ గా కంట్రోల్లో ఉంచుకుంటాయి. నగర పౌరుల శాంతి భద్రతల కోసం ఆ లేడీ పెదరాయుడు బుచికి కోతి ఫాలో అయ్యే సింపుల్ ఫిలాసఫీ ఏంటంటే, వాళ్ళ సామ్రాజ్యంలో ఎలాంటి గొడవలు వచ్చినా ప్రేమతోనే సాల్వ్ చేసుకోవాలి. గొడవ తీవ్రతను బట్టి లేడీ పెదరాయుడు ఇచ్చే తీర్పుతో ముద్దాయిలకు కౌగులించుకోవడం, ముద్దులు పెట్టుకోవడం లేదా పెళ్లి చేసి పారేయడం లాంటి శిక్షలేసి గొడవని ఖతం చేస్తాయి. గొడవ జరిగింది ఇద్దరు ఆడ మగ మధ్యనైనా సరే, లేదా ఆఖరికి ఇద్దరు మగాల మధ్యనైనా సరే, శిక్ష మాత్రం అందరికీ సమానంగానే ఉంటుంది. గొడవ పడితే గట్టిగా ముద్దులు పెట్టుకొని గొడవని ఖతం చేయాల్సిందే. ఇలా ఆ లేడీ పెదరాయుడు ఆ బుచికి బుచికి సామ్రాజ్యం మొత్తాన్ని రక్తపాతాలకి దూరంగా ప్రేమతో ముద్దులతో నింపేస్తుంది.
ఎన్నాళ్ళ హింస, ఎన్నాళ్ళ రక్తపాతం? He who holds the sword will fight the sword.